ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని కలిసిన మంత్రి నారాయణ. పొంగూరు నారాయణను శాలువలతో సత్కరించిన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ భేటీ అయ్యారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని మంత్రి నారాయణ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణకి ఎమ్మెల్యే స్వాగతం పలికి శాలువలతో సత్కరించారు. అనంతరం మంత్రి నారాయణతో పలు విషయాలను శ్రీధర్ రెడ్డి చర్చించారు. త్వరలో జరగనున్న నెల్లూరు బారాషహీద్ రొట్టెల పండుగపై సుదీర్ఘంగా చర్చించారు. మంత్రి వెంట డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, పలువురు కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
లిస్ట్ ఇచ్చేయండి సార్.
నేనే వస్తాను రామనాయుడు అన్నా.
కలుద్దామని సుబ్రహ్మణ్యం గారికి ఫోన్ చేశాను.
చెప్పావు రామనాయుడు కలుస్తానంటే నేనే అడిగి రామనాయుడు
టైం చెప్పాను, నేను వస్తాను, కలుస్తాను.
ఇప్పుడు ఆత్మకూరు మాట్లాడాలంటే డ్రింకింగ్ వాటర్ గురించా రేపు
వస్తాను సార్. టెన్ థర్టీ చెప్పండి సార్.
టెన్ థర్టీగా.
తొమ్మిది పది రావు.